పైన అప్రజాస్వామికంగా, దౌర్జన్యంగా తన యొక్క లోపాలన్నింటినీ కూడా కప్పిపుచ్చుకుంటానికి తెర మీదకి తీసుకొచ్చి నాటకం ఆడి శ్రీనివాసరావు గారిని అరెస్ట్ చేయటం అనేది తప్పు అనేటువంటిది స్పష్టంగా చెప్పటమే కాకుండా ఈ ప్రజాస్వామ్యంలో ప్రజల యొక్క విధానాల్ని వారు ఎత్తి చూపించేటువంటి విధానాల్ని చూపించేటువంటి దాన్ని అద్దంలాగా చూపించేటువంటి పత్రికలు కానీ టీవీలు కానీ వీటన్నిటికీ కూడా మేము ఉన్నాము, ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సిన బాధ్యత ఉన్నది. పత్రికలు దానిలో భాగంగానే ఫోర్త్ ఎస్టేట్ అనేటువంటిది ఈ భారతదేశంలో కావాల్సినటువంటిది అనేటువంటి పద్ధతిలో ఈ రోజున తీర్పు ఇవ్వటం అనేటువంటి జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చేసేటువంటి అరాచకాలు, దౌర్జన్యాలు, హత్యలు ఇవన్నీ వందలాది మందిని హత్య చేయటమే కాదు, వేలాది మందిని క్షతగాత్రులు చేసినటువంటి పద్ధతి, అవినీతిలో అమరావతి కూరుకుపోయినటువంటి పద్ధతిని అన్నింటినీ కూడా ప్రక్కదారి పట్టించడానికి గాను ఇవాళ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని అరెస్టుని తెర మీదకి తీసుకొచ్చి ఎల్లో గ్యాంగ్ ద్వారా, గూండాల ద్వారా పత్రికా స్వేచ్ఛకి భంగం కలిగించేటువంటి పద్ధతిలో పత్రికా ఆఫీసులపైన, టీవీ ఆఫీసులపైన అనేక రకాలుగా రాళ్లు వేయటమే కాదు, దౌర్జన్యం చేయటం అనేటువంటి జరిగిందంటేనే ఇవాళ కనపడతా ఉంది. ఇది సరైనటువంటిదా అని అడుగుతున్నాం. ఇది సరైనటువంటిదా? పత్రికా స్వేచ్ఛని భంగం కలిగించేటువంటి పద్ధతిలో తీసుకునేటువంటి చర్యలు ఎంత మాత్రం సరైనటువంటి కాదని అంటున్నాం. అందుకే చెప్తున్నాం, ఇవాళ ఉండేటువంటి దీనికి సంబంధించినంత వరకు కూడా, శ్రీనివాసరావు గారికి సంబంధించినంత వరకు కోర్టు కూడా ఏదైతే వ్యాఖ్యానించినటువంటి దానిలో ఒక విశ్లేషకుడుగా ఉండేటువంటి సందర్భంలో ఆ విశ్లేషణ చేసేటువంటి దానికి సంబంధించి అతను కూడా ముద్దాయిగా పెట్టడం అనేటువంటి ఎంతవరకు ఒక కోర్టులో వాదనలు జరుగుతూ ఉంటాయి, ఇద్దరు ప్లేడర్లు మాట్లాడుతూ ఉంటారు. ఒక ప్లేడరు తన వాదన చెప్పేటప్పుడు రెండో ప్లేడర్ నవ్వుతూ ఉంటాడు, ఒక్కోసారి సీరియస్గా ఉంటారు. నవ్వారు కాబట్టి మీ మీద కూడా కేసు పెడుతున్నాం అనేటువంటి పద్ధతిలో ఇవాళ శ్రీనివాసరావు గారి మీద కేసు పెట్టడం సరైనది కాదు, తగదు అనేటువంటి పద్ధతిలో ఒక చెప్పు తీసుకుని సుప్రీంకోర్టు చంద్రబాబు చెంప చెల్మనిపించేటువంటి పద్ధతిలో ఇవాళ ఈ ఆర్డర్ రావటం అనేటువంటిది భారతదేశం యావత్తు కూడా గర్వించేటువంటి పద్ధతిలో ఈ ఆర్డర్ రావటం జరిగింది. అందుకే చెప్తాం, భారతదేశానికి సంబంధించినంత వరకు కూడా ఇటువంటి ఆర్డర్స్ని, ప్రజాస్వామ్యాన్ని, అదేవిధంగా భావ వ్యక్తీకరణని కాపాడేటువంటి పద్ధతిలో దీన్ని అన్నింటినీ కూడా దీన్ని తీసుకునేటువంటి దాన్ని అభినందించాల్సినటువంటి అవసరం ఉంటుంది అని అంటే ఈ రకమైనటువంటి మోసపూరితమైనటువంటి కేసులు పెట్టకుండా భవిష్యత్తులో ఉండాలని కూడా మేము కోరుకుంటున్నాం. అందుకే మోసానికి మారుపేరుగా ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు, అదే ఏదైతే తన ప్రభుత్వం యొక్క వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో ఆ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకోవడానికి, నాటకం ఆడటానికి తెర మీదకి ఈ రకమైనటువంటి తీసుకురావటం సరైనటువంటి కాదు అనేది గుణపాఠంగా తీసుకునేటువంటిది మనకు కూడా కనపడతా ఉంది. అందుకే చెప్తున్నాం, నీవు చెప్పినటువంటి ఏ సూపర్ 6 సూపర్ 7 వాటన్నిటిపైన పెట్టు, ప్రయాణం చేయి. ఇవాళ మనకు కనపడతా ఉంది విద్యాశాఖ బ్రహ్మాండమైన మంత్రి అన్నారు. విద్యాశాఖలో ఏమైందండి? ఇవాళ స్కూల్స్ తెచ్చారు, ఏ టీచర్ ఎక్కడుంటాడో కూడా తెలియదు, ఎవరు ఎక్కడ పనిచేయాలో తెలియదు. ఓ పక్కన కౌన్సిలింగ్ అంటారు, మరో పక్కన ఇంకో ఏ స్కూల్కి వెళ్ళాలో కూడా తెలియదు. ఇవాళ ఏ రకంగానూ కూడా పిల్లలకి సరైనటువంటి విద్యను అందించేటువంటి కార్యక్రమం కూడా తీసుకోలేదనేటువంటి కనబడుతూ ఉంది. అందుకని మనం చెప్పవలసినటువంటిది ఒకటే, విద్యకు సంబంధించినటువంటి దానిలో విద్యామంత్రి కూడా ఫెయిల్ అయ్యాడు అనేటువంటిది కనబడతా ఉంది. ఈ ఫెయిల్ అయినటువంటి క్రమంలో చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి చర్యల్లో భాగంగానే కార్మిక శాఖ, గతంలో కార్మిక శాఖ అచ్చెన్నాయుడు గారు అనేటువంటి మంత్రి గారు ఉన్నారు, వందలాది కోట్లు బొక్కేశాడు, పోలీసు వారు కేసు పెట్టారు, బెయిల్ మీద బయటకు వచ్చారు. ఇవాళ ఇదే కార్మిక శాఖలో అమెండ్మెంట్ అనేటువంటి పద్ధతిలో తీసుకురావడం అనేటువంటి జరిగింది. దీనిలో ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేటువంటిది ఉంటే దానిలో సెక్షన్ 54, 55, 56, 59, 64, 65 వీటన్నిటిని అమెండ్ చేస్తామనేటువంటి ఒకటి తీసుకురావడం జరిగింది. చెబితే చాలా దారుణం. భారతదేశం కాదు, ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ పోరాడి సంపాదించుకున్నటువంటి 8 గంటల పనిదినం ఏదైతే ఉందో దాన్ని కాలరాసేటువంటి పద్ధతిలో చంద్రబాబు నాయుడు గారు ఒక సర్క్యులర్ జారీ చేయడం అనేటువంటి జరిగింది. క్యాబినెట్లో కొన్ని నిర్ణయాలు చేయడం అనేటువంటి జరిగింది. ఇది అప్రజాస్వామికం. కార్మికుల పైన నువ్వు రుద్దేటువంటి అప్రజాస్వామికమైనటువంటి విధానాన్ని నువ్వు రుద్దుతున్నావు. కార్మికులంటే నీకు పడదు అనేటువంటి గతంలో కూడా ఉంది. గతంలో అనేక సార్లు కార్మికులతో వివాదం ఏర్పాటు చేసుకుని కార్మికులకు రావాల్సినటువంటి అన్ని ఇన్సెంటివ్స్ని కట్ చేయడం అనేటువంటి జరిగింది. ఇవాళ 8 గంటల పనిదినాన్ని డైరెక్ట్గా 10 గంటలు చేసేటువంటి తీసుకునే రావడం అనేటువంటి జరిగింది. 10 గంటలు 10 గంటలు చేసేటువంటి దానిలో విరామ సమయాన్ని కూడా దీన్ని మభ్యపెట్టేటువంటి పద్ధతిలో తీసుకురావడం అనేటువంటి జరిగింది. దీనికి సంబంధించినంతవరకు కూడా ఒక రకంగా చెప్పాలంటే ఓటీ అనేటువంటిది ఉంది, ఓవర్ టైం చేసేటువంటి. ఈ ఓవర్ టైం చేసేటువంటి విధానాన్ని కూడా గతంలో 50, 75 గంటల వరకు కూడా పనిచేసుకోవచ్చు, 50 గంటల నుంచి 75 గంటల వరకు కూడా. దీన్ని ఏం చేశారు, 144 గంటలు పెంచేస్తున్నామని చెప్తున్నాడు. అంటే దాని అర్థం ఏంటి?
పని భారాన్ని పెంచడం, పని భారాన్ని కార్మికుడి మీద వేయటం, అభద్రతా భావంలోకి రావటం, అదే పద్ధతిలో ఒత్తిడి పెరిగేటువంటి పద్ధతిలో తీసుకురావడం అని జరుగుతుంది. కొత్త వారికి ఉద్యోగ వ్యవస్థను కల్పించకుండా ఉండేందుకు గాను ఈ రకమైనటువంటి విధానాలను వీరు తీసుకోవడం అనేది జరిగింది. గతంలో ఏముండేది, 5 గంటలు పనిచేస్తే ఒక గంట విరామం తీసుకుని ఆ కార్మికుడు మళ్ళా పనిచేస్తాడు, ఒత్తిడికి లోను లేకుండా ఉంటాడు. ఇప్పుడు ఏంటంటే 6 గంటలు డైరెక్ట్గా పనిచేయాలట, తర్వాత విరామం తీసుకోవాలట, మరలా పనిచేయాలని అంటారు. అదే ఇది ఏ రకమైనటువంటి విధానం అని అడుగుతున్నా. గతంలో ఎమర్జెన్సీ టైమ్స్ ఉండే, అప్పుడేముంది, 8 గంటల పని నుంచి 10:30 గంటల వరకు కూడా పనిచేయాలనేటువంటిది ఒక ఎమర్జెన్సీ టైంలో కార్మికులందరికీ కూడా ఉండి వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేసి ఈ పద్ధతి తీసుకొస్తారు. కానీ ఇవాళ 12 గంటలు పనిచేయాలంటారు. అంటే దాని అర్థం ఏంటి? ఇవాళ మీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో భాగంగానే కార్మికుల పైన ఒత్తిడి తీసుకురావాలి, కార్మిక వ్యవస్థకి వ్యతిరేకంగా పనిచేయాలనేటువంటి పద్ధతిలోనే తీసుకోవడం జరిగింది. కార్మికులను ఉద్ధరిస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆటో కార్మికులు 15,000 ఇస్తాడు, దర్జీలు, దోబీలు, బెస్తవారు వీరందరికీ కూడా ఇన్సెంటివ్స్ అంతా కూడా పెంచుతానని చెప్పారు. కానీ ఇవాళ మేము ధైర్యంగా కూడా చెప్పగలం, కార్మిక పక్షపాతి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టే ఈ భారతదేశంలో ఎవ్వరూ తీసుకునేటువంటి నిర్ణయం ప్రకారంగా అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియనటువంటి పద్ధతుల్లో కార్మికులు ఉంటే వారందరినీ కూడా అవుట్ సోర్సింగ్ కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి ఘనత ఎవరికి దక్కింది? మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. ఆర్టీసీని విలీనం చేసి కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా వేలాది మందిని తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనలోనే సాధించామనేటువంటి చెప్పాలి. కార్మికులుగా ఉండేటువంటి ఆటో డ్రైవర్లు, దోబీలు, దర్జీలు, నేత కార్మికులు, బెస్త కార్మికులు వీరందరికీ కూడా 10,000 నుంచి నేత కార్మికులకైతే 24,000 వరకు కూడా ప్రతి నెల ఇచ్చినటువంటి మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే, వీటన్నిటికంటే ఎక్కువ ఇస్తానని చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారు సంవత్సరమైనా ఒక్క కార్మికుడికి కూడా న్యాయం చేయలేదు కాదు కదా, ఉన్న ఉద్యోగాలను సైతం తీసివేయడం అనేటువంటి జరిగింది. వేలాది మంది కార్మికుల్ని అందరినీ కూడా రోడ్డును పడేసేటువంటి పద్ధతి ఉంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఉక్కు ఫ్యాక్టరీ విశాఖపట్నంలో ఉందో ఆ కార్మికులు న్యాయం చేయడానికి అక్కడికి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి అసెంబ్లీలో తీర్మానం చేసి అండగా నిలబడ్డారు. కానీ వాడు ఈయన ఏం చేస్తున్నారు? కార్మికులు 1886వ సంవత్సరం నుంచి అసువులు బాసి అనేక ప్రాణ త్యాగాలను చేసి 8 గంటల పని దినాన్ని తెచ్చుకుంటే దాన్ని సైతం కాలరాసేటువంటి పద్ధతిలో ఇవాళ చంద్రబాబు నాయుడు గారు తీసుకునేటువంటి నిర్ణయం ఫ్యాక్టరీస్ యాక్ట్ అనేటువంటిది వాడు చూస్తే ఆశ్చర్యపడేటువంటి పద్ధతిలో మనం కనబడతా ఉంది. దాన్ని ఫ్యాక్టరీస్ యాక్ట్కి సంబంధించి లేదా షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్కి సంబంధించినటువంటి దాంట్లో అమెండ్మెంట్ తీసుకొస్తాడంటే మళ్ళా ఆడపిల్లలు నిజంగా చెప్తే ఆశ్చర్యం, 8 గంటల పాటు అలా కాళ్ళ మీద నిలబడాలి. షాపింగ్ కాంప్లెక్స్లో ఏ గోల్డ్ షాప్లోకో లేకపోతే క్లాత్ షాప్లోకి వెళ్తే ఈవెన్ బేరాలు లేకపోయినా నుంచునే ఉండాలి తప్ప కూర్చుంటానికి వీల్లేదనేటువంటి యాజమాన్యం చెప్పేటువంటి పద్ధతి ఇవాళ ఉన్నది అనేటువంటిది సిగ్గుపడాల్సినటువంటి వాటిపైన నువ్వు అమెండ్ చేయాల్సినటువంటిది పోయి ఇవాళ నువ్వేం చేస్తున్నావు? 20 మంది కర్మాగారాల్లో పనిచేసేటువంటిది కానీ సంస్థల్లో పనిచేసేటువంటి వాళ్ళు ఉంటే 20 మంది కనుక మంది అంతమంది దాటి ఉంటే కనుక వాటిలో తనిఖీ చేసేటువంటి అధికారం అధికారులకు ఉంటుంది. కానీ వాడు ఈయన ఏం చేస్తున్నాడు? ఆ అధికారులకు అధికారాన్ని తీసిపడేసి యాజమాన్యానికి చెప్పెళ్ళాలంటారు. యాజమాన్యానికి చెప్పెళ్తే ఏమవుద్ది? అక్కడ అన్ని శుభ్రం చేస్తారు, అన్ని క్లియర్గా చేస్తారు, వీళ్ళని భయపెడతారు. అదే కనుక ఆ అధికారం కనుక అధికారికి కనుక ఉన్నట్లయితే సడన్గా ఇన్స్పెక్ట్ చేస్తాడు, బాత్రూమ్లు ఉన్నాయా, డ్రింకింగ్ వాటర్ ఉందా లేదా, ఇతరత్ర సౌకర్యాలు ఉన్నాయా లేదా, కార్మికులకి సరైనటువంటి భోజన వసతి కల్పించడానికి రూమ్స్, రెస్ట్ రూమ్స్ ఉన్నాయా లేవా అనేటువంటి విశ్రాంతి గదులు ఉన్నాయా లేవా అనేది కూడా చెక్ చేస్తారు. ఇవాళ అన్నీ లేకుండా చేసినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు అనేటువంటిది కనపడతా ఉంది. అందుకే చెప్తున్నాం, ఈ షాప్ అండ్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ 1988 ప్రకారంగా అధికారులకి అధికారాన్ని మొత్తాన్ని తీసేసేటువంటి పద్ధతిలో ఇవాళ తీసుకోవడం జరిగింది. దీన్ని బేస్ చేసుకుంటే భవిష్యత్తులో కూడా 20 మందిని దాటినటువంటిది, 20 మంది లోపు ఉన్నటువంటి వాళ్ళ అన్నింటిలో కూడా మొత్తం కోత విధించేటువంటి దానికి కూడా తీసుకురావడం అనేటువంటి జరుగుతూ ఉంది. అందుకే మేము చెప్తున్నాం, కార్మికులు పడేటువంటి ఇబ్బందులు ఇవాళ ఉండేటువంటి దాంట్లో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమం జరగబోతోంది. కోట్లాది మంది ప్రజానీకం రోడ్ల మీదకి రాబోతున్నారు. కార్మిక చట్టాలన్నింటినీ ఒకే గుండు గుత్తుగా చేసేసి 4 కోడ్లుగా విభజించి చేసి దాన్నే ప్రజల ముందుకు పెట్టాలని యాజమాన్యాలకి, డబ్బులున్నటువంటి వాడికి, బడా పారిశ్రామికవేత్తలకి అండగా నిలవటానికి ప్రభుత్వాలు చూస్తుంటే ఈ మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ఎంటైర్ కార్మిక వర్గం రోడ్డు మీదకి రాబోతోంది. గతంలో ఇదే ప్రయోగం మన్మోహన్ సింగ్ గారు చేపట్టారు, తర్వాత వాజ్పేయి గారు చేపట్టారు. ఆ ప్రభుత్వాలు ఏవి కూడా దీన్ని ముట్టుకునేటువంటి పద్ధతులు లేకుంటే ఇవాళ 44 చట్టాలని కుదించేటువంటి పద్ధతి తీసుకొస్తే రాష్ట్రంలో ఉండేటువంటి చంద్రబాబు నాయుడు గారు మాత్రం నిమ్మక నీరెత్తినట్టుగా కూర్చుంటున్నారు తప్ప వాటిపైన కార్మికులపైన జరుగుతున్నటువంటి అన్యాయ అక్రమాన్ని మాత్రం ఎలుగెత్తి చాటేటువంటి పద్ధతి లేకుండా పోయిందనేటువంటి చెప్తున్నాం. అందుకే చెప్తున్నాం, నీవి గనక మనసుంటే, అదే గనక కార్మిక వర్గానికి మేలు చేయాలంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసి గుర్తుపెట్టుకో, నువ్వు కొత్త అయినా చెయ్యి. ఈ వీళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని గ్రహించి ఆ గ్రహించినటువంటి పద్ధతిలో వారికి మేలు చేయాలి తప్ప ఈ రకమైనటువంటి అమెండ్మెంట్స్ తీసుకొచ్చి 8 గంటల పనిదినాన్ని కూడా రూపుమాపేటువంటి పద్ధతిలో తీసుకుంటే సరైనది కాదన్నాం. అందుకే చెప్తున్నాం మరొకసారి, ఈ రాష్ట్రంలో మీ రాష్ట్ర పరిపాలన ఫెయిల్ అయింది. కాబట్టే డైరెక్ట్గా మీరు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తల మీద ఒక అడుగు ముందుకేసి మీడియా పైన కూడా దాడులు చేసేటువంటిది, ఎల్లో మీడియా గ్యాంగులు పెట్టుకుని పత్రికా ఆఫీసుల మీద దాడి చేయించినటువంటి ఇంతకంటే ఏహ్యమైనటువంటిది మరి ఒకటి లేదు అని కనబడుతుంది. అందుకే ఇవాళ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటిది ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ఎటువంటి పరిస్థితులైనా కానీ కూడా భవిష్యత్తులో కార్మిక వర్గాన్ని జోలికి కానీ పత్రికా మీడియా జోలికి కానీ రాకుండా ఉండటానికి ప్రయత్నం చెయ్యి. లేకపోతే కనుక నీకు శంకరగిరి మాన్యాలు పట్టడం తప్పదు. నిన్ను చుట్ట చుట్టి తీసుకెళ్ళి బందర్లో ఉండేటువంటి సముద్రంలో ముంచక తప్పదు చంద్రబాబు నాయుడు గారు అంటున్నాం. ఇప్పటికే చెప్తున్నాం, మీ చెంపపెట్టిన ఇప్పటికైనా కానీ బుద్ధి తెచ్చుకోమని కూడా కోరుతున్నాం.